ఏఐసిసి మరియు టీపీసీసీ ఆదేశాల మేరకు చందుర్తి మండలం నుంచి పలు గ్రామాలలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా రాజ్యాంగ పరిరక్షణ కోసం పాదయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆంక్షారెడ్డి, చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు చింతపంటి రామస్వామి, కోఆర్డినేటర్ సంగీతం శ్రీనివాస్ మాట్లాడుతూ చందుర్తి మండలంలోని బండపల్లి, ఎన్గల్, జోగాపూర్ గ్రామాలలో ప్రధాన రహదారులో పాదయాత్ర నిర్వహించారు. గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి తెలియజెప్పేలా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మహాత్మా గాంధీ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవిని చేపట్టి నేటికి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాలను అనుసరిస్తూ రాజ్యాంగాన్ని సంరక్షించే ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు తీసుకుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి గొట్టి ప్రభాకర్, మాజీ జెడ్పీటీసీ నగం కుమార్, జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు వెంకటేష్, vemulawada నియోజకవర్గ యూత్ అధ్యక్షులు నాతా నవీన్, మండల బూత్ అధ్యక్షులు సంతపురి బాలు, వ్యవసాయ market committee vice chairman Bojja Mallesham, నాయకులు లచ్చిరెడ్డి, మల్రెడ్డి, మల్లేశం, ప్రభాకర్, శంకర్, తిరుపతితో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను ఆంక్ష యువజన Congress Telangana state youth Congress vice president Anksha Reddy మాట్లాడుతున్నాను. ఈరోజు vemulawada అసెంబ్లీలో మేము ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. మా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, మా అసెంబ్లీ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ఈ పాదయాత్రని మేము కొనసాగిస్తున్నాము. ఇది దీని ముఖ్య ఉద్దేశం అది మా కాన్స్టిట్యుయెన్సీని కాపాడుకోవాలి, మా రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, ఈ బీజేపీ పాలన నుంచి కాపాడుకోవాలి అనేసి ఇది నడుస్తుంది. Thank you, ధన్యవాదాలు.
ఈరోజు బండపల్లి గ్రామంలో ఉదయం 9 గంటలకు స్టార్ట్ అయిన ఈ పాదయాత్ర ఇప్పుడు ఎన్గల్ గ్రామంలో చేపట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు జోగాపూర్లో కూడా ఈ పాదయాత్రను కొనసాగిస్తున్నాం. ఈ యొక్క ఏఐసిసి పిసిసి ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఖచ్చితంగా ఈ మండలంలోని అన్ని గ్రామాలను కలియ తిరుగుతూ ప్రతి ఇంటింటికి కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ప్రవేశపెట్టిన పథకాలన్నింటినీ కూడా ప్రజలకు వివరిస్తూ, అదేవిధంగా కేంద్రంలో ఈ యొక్క బీజేపీ పార్టీ మతాలతో పేరుతో అది కులాల పేరుతో ఈ యొక్క ప్రాంతాన్ని విభజిస్తున్నటువంటి సందర్భాన్ని కూడా ప్రజలకు వివరిస్తూ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని పరిరక్షిద్దామని అనే దాని పేరుతో పాటు ఈ యొక్క మండల కేంద్రంలో అన్ని గ్రామాల్లో కూడా మేము తిరుగుతూ ఈ పెద్దలు ప్రభుత్వ ఆదిశీన గారి ఆదేశాల మేరకు వారు కూడా ఈ యొక్క మండలంలో ఒకరోజు కార్యక్రమం ఉంటుంది కనుక ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ 3 గ్రామాలకు సంబంధించినటువంటి యూత్ కాంగ్రెస్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు, వివిధ హోదాలు ఉన్నటువంటి నాయకత్వానికి, అదేవిధంగా గ్రామ ప్రజలకు, రైతులకు, అన్ని వింగులకు కూడా మా చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క కేంద్రంలో చేస్తున్నటువంటి అరాచకాలన్నింటినీ కూడా ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగాలని కోరుతూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
మల్లికార్జున ఖర్గే గారి సూచనతోటి గౌరవ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో మన జిల్లా సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షులు ఆదిశీన గారు కావచ్చు, ఇంకా జిల్లా సంబంధించినటువంటి ముఖ్య నేతలందరూ vemulawada కాన్స్టిట్యున్సీ మన ముద్దుబిడ్డ ఆదిశీన గారి సూచనతోటి మంత్రులు పొన్నం ప్రభాకర్ కావచ్చు, శ్రీరావు గారు కావచ్చు, అనేక మంది పెద్దలందరూ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్ని గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సీనియర్ నాయకత్వం, యువ నాయకత్వం, యువజన కాంగ్రెస్ నాయకత్వం, మహిళా కాంగ్రెస్ నాయకత్వం అందరూ కలిసి గ్రామ గ్రామాన తిరిగి ఈ భారత రాజ్యాంగం ఉన్న గొప్పతనాన్ని ప్రజలందరికీ వివరించాలి. మనం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రభుత్వం చేసినటువంటి ఫలాలు కార్యక్రమం ఈరోజు వచ్చినటువంటి బండాపూర్ గ్రామంలో ఈరోజు మా మల్లా రామస్వామి నేతృత్వంలో మల్లా ముఖ్య నాయకులందరూ మేమందరం ఈరోజు పాదయాత్ర చేయడం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు ఉన్నటువంటి కోఆర్డినేటర్గా సంగీతం శ్రీన్న కావచ్చు, ఆవేద్ గారికి, ఇంకా మిగతా నాయకులు, సర్పంచులు, మాజీ సర్పంచులు, మార్కెట్ గారు, డైరెక్టర్లు, యువజన కాంగ్రెస్ జిల్లా నాయకత్వం, యువ నాయకత్వం అందరికీ పేరు పేరున ఆంక్షారెడ్డి గారికి కూడా పేరు పేరున మా అందరి పక్షాన ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అటు బండపల్లి నాయకత్వానికి, ఎనగల నాయకత్వానికి, జవాబు నాయకత్వానికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్క అన్నకు, ప్రతి ఒక్క అన్నకు, ప్రతి ఒక్క అక్కకు అందరికీ ఉదయపూర్వక నమస్కారం చేస్తాను.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర ఈ గ్రామానికి వచ్చింది. రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర అంటే మనం బీజేపీ ప్రభుత్వం ఈ యొక్క రాజ్యాంగాన్ని రద్దు చేసే కుట్ర చేస్తుంది.
ఈ రాజ్యాంగాన్ని బీజేపీ వాళ్ళు ఎలా రద్దు చేస్తున్నారో ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకులు, కార్యకర్తలు గ్రామాల్లో తిరుగుతూ ప్రజలను చైతన్యవంతం చేస్తూ ఈ యొక్క బీజేపీ చేస్తున్న కుట్రను మేము తిప్పికొట్టాల్సిందిగా కోరుచున్నాము. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ సంగీతం సీనన్న గారికి, మండల అధ్యక్షులు స్వామి గారికి, ఈ గ్రామ శాఖ అధ్యక్షులు, క్షమించండి పేర్లు తెలియదు, గ్రామ శాఖ అధ్యక్షులు కానీ, బూత్ అధ్యక్షులు కానీ, మన ఈ జిల్లా యువజన కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఆక్షారెడ్డి కానీ, మన యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు, స్టేట్ లీడర్ సీనన్న అబ్బాయి, ఇంకా ఉన్నటువంటి మండల అధ్యక్షులు వాళ్ళందరికీ సారీ పేర్లు తెలియదు. వీళ్ళందరూ ఈ యొక్క ముఖ్య నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మీరు ఈ పిసిసి ఇచ్చినటువంటి పిలుపు మేరకు గ్రామ గ్రామాన వెళ్ళి ప్రజలకు చైతన్యవంతం చేస్తాం. ధన్యవాదాలు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి బడుగు బలహీన వర్గాల యొక్క మహిళల యొక్క అభివృద్ధి పథకాలను ప్రతి ఇంటికి చేరవేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన రాష్ట్ర కోఆర్డినేటర్ రమేష్ గారు, రాష్ట్ర యూత్ కాంగ్రెస్ మన జిల్లా ఇన్ఛార్జి ఆంక్షారెడ్డి గారు, అలాగే మండల కాంగ్రెస్ అధ్యక్షులు రామస్వామి గారు, ప్రభాకర్ గారు, ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకుల్లో మాజీ జడ్పీటీసీ నాగకుమార్ గారు, ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్నటువంటి అందరూ ముఖ్య నాయకులకందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం జై బాపు అంటే మహాత్మా గాంధీ గారు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ యొక్క అధ్యక్ష పదవి చేపట్టి 100 సంవత్సరాలు జరిగినటువంటి సంవత్సరం. అలాగే జై భీమ్ అంటే ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి, అలాగే భారత రాజ్యాంగాన్ని సంరక్షించే విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకునేటువంటి నిర్ణయాలను జై సంవిధానం అనేటువంటి కార్యక్రమాన్ని, రాజ్యాంగాన్ని పరిరక్షిద్దామనేటువంటి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళుకుంటూ ఈ బీజేపీ చేస్తున్నటువంటి భారతదేశంలో అరాచకాలను పబ్లిక్ తెలియజేసుకుంటూ, అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి అభివృద్ధిని ప్రతి ఇంటికి చేరవేసే కార్యక్రమాన్ని చేపడుతూ ఈ కార్యక్రమంలో పాత్ర వహించినటువంటి కార్యకర్తలకు అందరూ కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను.